అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీ శ్రీనివాస్ సలీం గారు రచించినటువంటి పడి లేచే కెరటం రెండో భాగంతో మీ ముందుకు వస్తున్నాడు. మరి ఏమిటో మొదలెడదామా? రెండో భాగంలో ఏం జరుగుతుందో. కోటయ్య ఎక్కి కూర్చోగానే నారాయణ చర్నాకోలాతో ఎడ్లను పరిగెత్తించాడు. ఎడ్లు ఎంత దౌడు తీస్తున్నా తొందరగా పోనీ నారాయణ, నాకు భయంగా ఉంది అని కోటయ్య దారి పొడుగుతా అంటూనే ఉన్నాడు. ఇల్లు చేరుకోగానే ఒక్క గెంతులో కిందకు దూకి తలుపు మీద చప్పుడు చేస్తూ లోపల వాళ్లకు వినపడేలా, ఎడ్ల బండి తయారుగా ఉంది, నేను లోపలికి రావచ్చా అన్నాడు. కొద్దిసేపు ఆగు, నేను పిలిచే వరకు లోపలికి రాకు అంటూ మంత్రసాని బదులిచ్చింది. ఆమె వేడి నీళ్లతో తడిపిన గుడ్డతో రాజ్యం నడువు నుంచి కింద వరకు శుభ్రం చేసింది. అప్పటికే రాజ్యం బాధతో లొంగలు చుట్టుకుపోతోంది. అమ్మో, నా బిడ్డ నాకు దక్కేలా లేదు తల్లోయ్ అంటూ రాజ్యం వాళ్ళమ్మ శోకాలు పెడుతోంది. పొట్ట మీద కొన్న చీరను కాళ్ల మీదకి లాగబోతూ మధ్యలోనే ఆగిపోయింది మంత్రసాని. ఆమె కళ్లకు కుంకుమ రంగులో ఉన్న పాదాలు బయటకొస్తూ కనిపించాయి. చీరను మళ్ళా పొట్ట మీదకి జరుపుతూ కాన్పయ్యేలా ఉంది, కొద్దిగా బలంగా నెడుతూ ఉండు, ఇంకెంత పావుగంట చాలు, బిడ్డ బయటకొచ్చేస్తుంది అంది రాజ్యంతో ఉత్సాహంగా. రాజ్యం వాళ్ళ అమ్మ తలుపు తీసుకుని బయటికెళ్ళి ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పి మళ్ళా లోపలికొచ్చింది. మొదట కాళ్ళు, తర్వాత తొడలు, పొట్ట, గుండె భాగం, చివరిగా తల బయటకొచ్చింది. మగపిల్లాడు అంది రాజ్యంతో మంత్రసాని. గోరువెచ్చని నీటిలో ముంచి పిండిన శుభ్రమైన గుడ్డతో బాబు శరీరాన్నంతా తుడిచింది. బాబును వాడి అమ్మమ్మ చేతిలో పెట్టి కత్తితో బొడ్డు కోసింది. తన కొడుకును చూసుకోవటానికి రాజ్యం ఆతృత పడసాగింది. ఈ అమ్మను ఎంత కష్టపెట్టావో తెలుసా అని నవ్వుతూ వాడి బుజ్జి బొగ్గలను నిమరాలన్న కోరిక. వాడు ఏడుస్తున్నాడు, ఆకలిగా ఉందేమో, పాలివ్వాలన్న ఆరాటం. ముర్రు పాలు పిండి పారబోస్తేనే గాని వాడికి పాలు పట్టడానికి వీల్లేదన్న విషయం గుర్తుకొచ్చి నిస్పృహ. ఆమెకు చప్పున ఒక విషయం గుర్తుకొచ్చింది. మగపిల్లాడు పుట్టాడు అని చెప్పేటప్పుడు మంత్రసాని ముఖం వెలిగిపోతూ కనిపించాలి కదా. డబ్బులైనా బహుమానాలైనా దండిగా దొరుకుతాయన్న ఆశ ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపించాలి కదా. తన మొదటి పురుడప్పుడు నీకు పండంటి మగపిల్లాడు పుట్టాడంటూ ఎంత పొంగిపోతూ చెప్పిందో గుర్తొచ్చింది. మరిప్పుడు ఆమె మొహంలో సంతోషం ఏ కోశానా ఎందుకు కనిపించలేదు? మళ్ళా తనకు తానే సమాధానం కూడా చెప్పుకుంది. బహుశా ఇన్ని గంటలు ప్రసవం కాకపోవటంతో కంగారు పడి ఉంటుంది. తల్లికో బిడ్డకో ప్రమాదం జరుగుతుందేమో అని భయపడి కూడా ఉండొచ్చు. మానసికంగా ఒత్తిడికి లోనై అలసిపోయి ఉంటుంది. అందుకే ఇంత అభావంగా మగపిల్లాడని మాత్రమే చెప్పి ఉంటుంది అనుకుంది. మంత్రసాని కింద పడిన మాయను ఎత్తుతోంది. పిల్లాడు రాజ్యం వాళ్ళ అమ్మ ఒళ్ళోనే ఉన్నాడు. అమ్మా, బాబుని నా పక్కన పడుకోబెట్టు అంది రాజ్యం. ఎందుకులే అమ్మా, నా దగ్గర ఉంటాళ్లే అందామె. నేనిప్పటి వరకు వాడి మొహమే చూడలేదమ్మా, చూడొద్దా ఏమిటి అంది చిరు కోపంగా. నా మనవడి మొహానికేవే చంద్రబింబం అంది అమ్మ. అలా అంటున్నప్పుడు అమ్మ మొహంలో కూడా సంతోషం కానీ ఉత్సాహం కానీ కనిపించకపోవడంతో ఆశ్చర్యం లోనయ్యింది. వాడినిటి తీసుకురా అమ్మా, నా పక్కన ఒక నిమిషం పడుకోబెట్టు చాలు, కావాలంటే తర్వాత మళ్ళా ఎత్తుకుందు గాని అంది. ఆమె కదల్లేదు. కూతురు వైపు వద్దు తల్లి నా మాటిను అన్నట్టుగా అభ్యర్థనగా చూసింది. రాజ్యానికి పట్టుదల ఎక్కువైంది. దాంతోపాటు రకరకాల అనుమానాలు కూడా. ఎందుకు అమ్మ మొహంలో సంతోషం లేదు? నా కొడుకు అందంగా లేడా? తెల్లగా నా రంగులో లేడా? తన తండ్రిలా నల్లగా ఉన్నాడా? అమ్మా, నా పక్కన పడుకోబెట్టమని అంటున్నా కదా, పడుకోబెట్టు అంది స్వరాన్ని హెచ్చించి. వాళ్ళమ్మ మెల్లగా కదిలి మంచాన్ని సమీపించి పిల్లాణ్ణి రాజ్యానికి ఎడంవైపున పడుకోబెట్టింది. రాజ్యం ఎడంవైపు కొద్దిగా తిరిగి భుజాన్ని మంచాన్ని కానించి కొద్దిగా పైకి లేచి తన కొడుకు వైపు ఆతృతగా చూసుకుంది. ఎంత పెద్ద కళ్ళో! తమ ఊరి చివరున్న చెరువులో విరిసిన తామర పూలలా ఎంత అందంగా ఉన్నాయో. విశాలమైన నుదురు, ఒత్తైన నల్లటి జుట్టు, ఇంద్ర చాపాల్లా తీర్చిదిద్దినట్లున్న కనుబొమ్మలు, పండిన టమోటా పండులా ఎంత రంగున్నాడో. ఎర్రటి బుజ్జి నోరు, కనకాంబరం పువ్వు రెక్కల్లా పల్సటి పెదవులు, కొనదేలిన గడ్డం. ఆమె అమ్మ చందమామలా ఉన్నాడని కదా అంది. కాదు, దాన్ని తలదన్నేలా ఉన్నాడు. అమ్మ, నీ మనవడు ఎంత అందంగా ఉన్నాడో చూసావా? నా దిష్టి తగిలేలా ఉంది. వీడి బొగ్గన కాటుక చుక్క పెట్టమ్మా అంది. దానికి కూడా అమ్మ స్పందించలేదు. కూతురు వైపు చూస్తూ గొడ్ల నీరు కుక్కుకుంటూ నిలబడింది. రాజ్యం వాడి భుజాల్ని ప్రేమగా నిమిరింది. ఊపిరి తీసుకుంటున్నప్పుడు కదులుతున్న గుండెను, బుజ్జి పొట్టను సుతారంగా తాకింది. చూపు మరికొంత కిందకు వాల్చి కాళ్ల వైపు చూడగానే విస్మయంతో చిన్న కేక పెట్టింది. పాదాల దగ్గర ఏదో ముద్ద పెట్టినట్టుగా బిగించిన పిడికిల్లా మెలి తిరిగి తొడలు పిక్కలు కూడా సన్నగా బలహీనంగా. అమ్మా, ఏంటి వీడి కాళ్ళు ఇలా ఉన్నాయి, ఏమైంది వీడికి అంటూ అరిచింది. అమ్మ ఏడవడం తప్ప సమాధానం చెప్పలేదు. మంత్రసాని రాజ్యాన్ని ఓదారుస్తూ, ఇలాంటి సమయంలోనే గుండె దటవు చేసుకోవాలమ్మా, గుండె దిటవు చేసుకోవాలమ్మా. బాబు అవిటి కాళ్లతో పుట్టాడు. రెండు పాదాలు వంకర తిరిగి ఉన్నాయి. గ్రహణ దోషం ఉంటే ఇలాంటి పిల్లలు పుడతారటమ్మా అంది. గ్రహణ దోషమా అంటే?
గ్రహణం రోజు కడుపుతో ఉన్న ఆడది బయటికి రాకూడదు, గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణం విడిచే వరకు మంచం మీద కదలకుండా పడుకోవాలి. అలా చేయకపోతే పుట్టే పిల్లలు దోషంతో పుడతారు. గ్రహణం మొర్రి అంటారే, అలా పెదవులు చీలిపోయి కానీ లేకపోతే ఇలా పాదాలు వంకరగా కానీ పుడతారు. రాజ్యానికి దుఃఖంతో పాటు ఏడుపు తన్నుకొచ్చింది. అయ్యో దేవుడా, నేనేం పాపం చేశానని ఇలాంటి అవిటి కొడుకునిచ్చావు? నేను కడుపుతో ఉన్నప్పుడు గ్రహణం వచ్చిన విషయం కూడా నాకు తెలియదే. తెలియక చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష విధించాలా? అయినా తప్పు చేసింది నేనైతే నా కొడుక్కి శిక్ష విధించడం ఏ న్యాయం అంటూ శోకాలు పెట్టి ఏడవసాగింది. పిల్లాడు పాల కోసం ఏడుస్తున్నాడు. మొదట పిల్లాడికి పాలివ్వమ్మా అంది అప్పటికి తేరుకున్న అత్త. నేనివ్వను, నాకీ బాబొద్దు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న పిల్లాడిని పెంచడమే కష్టంగా ఉంటే ఈ అవిటి కొడుకును నేనెలా పెంచగలను? నాకొద్దు అంటూ తన పక్కనే పడుకునున్న బాబును నెట్టి దూరంగా జరిగి మొహం మరోవైపుకు తిప్పుకుంది. తప్పమ్మా, అలా అనకూడదు. దేవుడిచ్చిన బిడ్డ, కాళ్లేగా వంకర, మిగతాదంతా లక్షణంగా ఉన్నాడు బిడ్డ అంది అత్త. అమ్మ కూడా కల్పించుకుని, అవునమ్మా, దేవుడు ఏ ఉద్దేశంతో ఇటువంటి బిడ్డను నీకు ప్రసాదించాడో, ఏది ఏమైనా పుట్టిన బిడ్డను కాదనుకోకూడదు. ముర్రు పాలు పిండేశారుగా, పాలివు తల్లి అంది. ఇవ్వను, నాకీ బిడ్డొద్దు, ఎవరికైనా ఇచ్చేయండి. చంద్రుడు లాంటి కొడుకు పుడతాడని కలలు కన్నాను, సొట్టబోయిన చంద్రుడు పుట్టాడు. అయ్యో దేవుడా, నా నుదుట ఇలాంటి రాత రాశావేమిటి తండ్రి అంటూ ఆమె ఏడుస్తూనే ఉంది. అత్త అమ్మ ఎంత సముదాయించినా ఆమె ఏడు పాపలేదు. పిల్లాడిని దగ్గరికి తీసుకోలేదు. ఆమె అత్త ఉగ్గు గిన్నెలో చక్కెర నీళ్లు కలిపి వేలితో వాడి పెదవులకు తాకిస్తే ఏడు పాపేసి అబగా చప్పరించాడు. అవిటి కాళ్లతో కొడుకు పుట్టాడని తెలిసి కోటయ్య ముభావంగా ఉండిపోయాడు. హృదయంలో ముల్లుగా గుచ్చుకుంటున్న బాధను మౌనంగా భరించాడు. 2 రోజుల వరకు రాజ్యం పిల్లాడికి పాలివ్వలేదు. తను కూడా మెతుకు ముట్టలేదు. బాలింత ఏమీ తినకుండా ఉండటం మంచిది కాదని, పాలు పడాలంటే బాగా తినాలని, లేకపోతే నీరసం వస్తుందని ఎంత చెప్పినా వినలేదు. కంటికి మంటికి ఏకధారిగా ఏడుస్తూనే ఉంది. కోటయ్య కూడా ఆమెను సముదాయించే ప్రయత్నం చేశాడు. ఎన్ని రోజులని బాధపడతావు? కాళ్ళు అవుడైనంత మాత్రాన కన్నబిడ్డను కాదనుకోవటం అన్యాయం కాదా? ఆలోచించు, ఇందులో వాడి తప్పే ఉంది అన్నాడు. నా కడుపున ఇలాంటి బిడ్డ ఎందుకు పుట్టాడయ్యా? నువ్వు నేను లక్షణంగా ఉన్నాంగా. మీ అమ్మ నాన్న, మా అమ్మ నాన్న అందరూ బాగానే ఉన్నారుగా. మన వంశంలో అవిటితనంతో పుట్టిన వాళ్ళు ఎవరూ లేరు కదయ్యా. మరి నా కడుపుకే ఈ శాపం ఎలా తగిలింది? ఏ జన్మలో చేసిన పాపమో ఇలా నన్ను పీడిస్తోందా అంటూ ఏడ్చింది.
ఏదైనా జరిగిన వెంటనే అది శాపమో వరమో ఎవరు చెప్పగలరు? ఎవరి నుదుట ఏమి రాసుందో రాబోయే కాలమే కదా తెలిపేది. గుండె చిక్కబట్టుకో, బాబుకు పాలివ్వు అన్నాడు. అయినా ఆమె వినలేదు. చుట్టుపక్కల అమ్మలక్కలు ఒక్కొక్కరు రావటం, బాబు కాళ్లను ప్రదర్శనశాలలో పెట్టిన వింత వస్తువైనట్టుగా అటు ఇటు కదిపి చూడటం, అయ్యో పాపం అంటూ సానుభూతి కురిపించడం ఎక్కువైంది. రాజ్యానికి పుండు మీద కారం జల్లినట్టుంది. ఎవరైనా బాబును చుట్టడానికి వస్తున్నారంటే చాలు, ఎవ్వరూ రావద్దు, ఏముంది చూడటానికి, వచ్చేది నా మీద జాలి కురిపించి పోవటానికని నాకు తెలుసు అంటూ ఉద్రేకపడుతోంది. బాబుకు పాలివ్వకపోవటం వలన రొమ్ములు బరువెక్కసాగాయి. ఒంటి నిండా జ్వరం వచ్చినట్టుగా సలపరం, గుండెల్లో బరువైన రాయి పెట్టినట్టు ఇబ్బంది. పాలను పిండి నేల మీద వలకబోస్తుంటే అత్త మందలించింది. అంత మూర్ఖంగా ప్రవర్తించడం మంచిది కాదమ్మాయి. అలా పాలను నేలపాలు చేసే బదులు బాబు నోట్లోనే పోయొచ్చుగా. వాడు ఎన్ని అవకరాలతో పుట్టినా నీ పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ, నువ్వు వాడికి జన్మనిచ్చిన తల్లివి, ఆ విషయం మర్చిపోవద్దు అంది కోపంగా. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం ఇంకొక గంటలో విందాం. Thank you.